నిజంగా అసలు చాలా చాలా బాగా వచ్చిందనమాట పచ్చడి అయితే మెత్తగా అయిపోయింది నాకు. ఒకసారి నేను ఉప్పు అన్నీ చూసుకున్నా, మీరు కూడా ట్రై చేయండి. ఇంకొకటి, మీకు ఒకవేళ దీంట్లో పోపు పెట్టుకోవాలనుకుంటే నెయ్యితోన పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడే నెయ్యితోన పెట్టుకొని తినొచ్చు అన్నమాట. ఓకే, ఒకసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ పచ్చడిని మనము గిన్నెలోకి తీసుకుందాము. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు చింతకాయల సీజన్ కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకోటి, పాలన్నం తినే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. పాలు, పెరుగన్నము, లేకపోతే పప్పులో కూడా బాగుంటుంది చింతకాయ పచ్చడి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన చింతకాయ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఇంత మంచి పచ్చడిని. హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు ఈజీగా చింతకాయ చట్నీ చూపిస్తున్నా. అయితే ఇది మనం కొంచెం వేయించుకుందాము ఆయిల్లో పచ్చిమిర్చిని. ఓకే, ఓన్లీ పచ్చిమిర్చి ఒక్కటి కొంచెం వేయించుకోవాలన్నమాట, మనకు పచ్చిగా ఉండే ఫీలింగ్ లేకుండా అనమాట. ఇంకోటి, పాలు చింతకాయ చట్నీ తినే వాళ్ళ కోసం ఈ పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది పాలన్నము చింతకాయ చట్నీ. ఓకే, ఇప్పుడు ఉప్పు వేసుకొని మనం ఫస్ట్ చింతకాయలు కొన్ని మెంతులు వేసుకుందాము, మెదుగుతాయి దీని లోపలనే. ఫస్ట్ దీన్ని నూరుకోవాలన్నమాట. ఇట్లే గింజలతోనే నూరుకోవాలి. ఇది చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే పచ్చడి. ఓకే, ఇప్పుడు పచ్చిమిర్చిని వేసుకుందాము. నేను వేయించుకున్నాను అనమాట ఇందులో. ఇప్పుడు వెల్లుల్లి ముక్కలు, పసుపు, జీలకర్ర.
అసలు నిజంగా చెప్తున్నా, చాలా చాలా బాగా వచ్చిందన్నమాట చింతకాయ పచ్చడి. టేస్ట్ అయితే అదిరిపోయింది. అంటే అందరూ చాలా వరకు పచ్చివే పచ్చిమిర్చి వేస్తారు. నేను కొంచెము దాన్ని వేయించుకున్నాను అనమాట. కొంచెం మనకు డౌట్ లేకుండా ఉంటుందని పచ్చివి ఎందుకు వేసుకోవాలని వేయించుకున్నా. మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడి అయితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఉప్పు చూసుకొని వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు చింతకాయల సీజన్ ఉంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కొంచెం మెత్తగా కావాలన్నమాట నాకు పచ్చడి, ఇంకా కొంచెం అయితే సరిపోతుంది. నిజంగా అసలు చాలా చాలా బాగా వచ్చిందనమాట పచ్చడి అయితే మెత్తగా అయిపోయింది నాకు. ఒకసారి నేను ఉప్పు అన్నీ చూసుకున్నా, మీరు కూడా ట్రై చేయండి. ఇంకొకటి, మీకు ఒకవేళ దీంట్లో పోపు పెట్టుకోవాలనుకుంటే నెయ్యితోన పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడే నెయ్యితోన పెట్టుకొని తినొచ్చు అన్నమాట. ఓకే, ఒకసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ పచ్చడిని మనము గిన్నెలోకి తీసుకుందాము. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు చింతకాయల సీజన్ కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకోటి, పాలన్నం తినే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. పాలు, పెరుగన్నము, లేకపోతే పప్పులో కూడా బాగుంటుంది చింతకాయ పచ్చడి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన చింతకాయ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఇంత మంచి పచ్చడిని.